హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to my channel Rama's world vlogs. ఇదైతే నేను మా ఇంటికి దగ్గరలో ఉన్న టెంపుల్ అయితే షూట్ చేస్తున్నాను. ఇది అమ్మపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి టెంపుల్ అండి. ఇది హైదరాబాద్ నుండి 30 to 40 km ఉంటుండొచ్చు. శంషాబాద్ నుండి 4 to 5 km ఉంటుంది. ఈ టెంపుల్ 11వ శతాబ్దంలో వెంగి చాళుక్యులు దేవాలయాన్ని నిర్మించినట్టు భావిస్తారు. ఇది లోపల నేను గర్భగుడిలో అయితే ఏం వీడియో షూట్ చేయలేదండి, ఓన్లీ బయట వరకే షూట్ చేస్తున్నాను. ఇక్కడ సీతమ్మ వారు ఇక్కడ కొలువై ఉన్న కారణంగానే ఈ టెంపుల్కి అమ్మపల్లి అనే పేరు కూడా ఉంది. అమ్మపల్లి టెంపుల్ అని కూడా అంటారు. ఈ టెంపుల్ రాముడు, సీత మరియు లక్ష్మణుడికి అంకితం చేయబడింది అంటారు. మరియు ఇది ఏకశిల విగ్రహం అంట. నేను ఇంకా చెప్పాలంటే ఇక్కడ హనుమాన్ కలవడానికి ముందే రాముడు మరియు లక్ష్మణుడు ఈ ప్రదేశానికి చేరుకున్నారని, అందువల్ల గర్భగృహంలో హనుమంతుని విగ్రహం లేదని కూడా చెబుతూ ఉంటారు. శ్రీరాముడు మరియు హనుమంతుడు అప్పటి వరకు కలవలేదు కాబట్టి అతనికి కోదండ రాముడు అని పేరు పెట్టారు. వనవాసంలో శ్రీరాముడు ఇక్కడ విశ్రాంతి తీసుకున్నారంట. ఇక్కడ అంతకుముందు ప్రసాదాలు ఏం పెట్టేవాళ్ళు కాదండి. మామూలుగా దర్శనంకి వచ్చి దేవుడి దర్శనం చేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు రీసెంట్గా స్టార్ట్ చేశారు. ఇది సిటీకి కొంచెం దూరంగా ఉంది కాబట్టి వచ్చిన భక్తులకి ఇబ్బంది కలగకుండా, సో కొంతమంది అంత దూరం నుంచి ఇప్పుడు టెంపుల్కి వస్తున్నారు అంటే ఏం తినకుండా వస్తారు కదా, సో ఇక్కడి వరకు వచ్చి వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని చెప్పి రీసెంట్గా స్టార్ట్ చేశారు లడ్డు ఇలా పులిహోర ఇట్లా ప్రసాదాలు పెట్టడం. ఇది ఇక్కడ ప్రతి సంవత్సరం రాములవారి కళ్యాణం రోజున అన్నదానం కూడా చేస్తారు. రాములవారి కళ్యాణం అయితే శ్రీరామనవమి రోజు చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఎంతోమంది వస్తారు ఇక్కడ దర్శనంకి. సో మీరు ఎవరైనా రాని వాళ్ళు ఉంటే కంపల్సరీగా విజిట్ చేయండి. నేను మ్యాక్సిమం వీడియో మొత్తం ఫుల్ తీయడానికి ట్రై చేశాను. మాకు పెళ్ళైన కొత్తలో ఇక్కడ గోపురం పక్కన అది ప్లేస్ కనిపిస్తుంది, అది పైకి కూడా వెళ్ళాము. సో ఇప్పుడు అలౌ చేయట్లేదు పైకి. ఇక్కడ అది తెలంగాణలో ఎంతో బాగా జరుపుకునే బతుకమ్మ దసరా టైంలో చేస్తారు కదా బతుకమ్మ పండుగ దసరాకి 2-3 డేస్ ముందు చేస్తారు. ఈ టెంపుల్లో బతుకమ్మ చాలా బాగా చేస్తారు. అందరూ ఆడవాళ్ళు, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కలిసి చాలా బాగా బతుకమ్మ ఆడతారు. పెద్ద బతుకమ్మని కూడా ఇక్కడే పెడతారు. మాది చెప్పాలంటే మాది ఆంధ్ర అండి. మా హస్బెండ్ వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇక్కడనే సెటిల్ అయిపోయారు. మా ఇంటికి ఎవరు వచ్చినా కూడా నన్ను చూడడానికి, మా ఫ్యామిలీ ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ టైం ఇదే టెంపుల్కి విజిట్ చేపిస్తాము. ఈ టెంపుల్కి వెళ్తే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ ఈ టెంపుల్లో మన తెలుగు ఇండస్ట్రీ వాళ్ళకి టెంపుల్ చాలా సెంటిమెంట్ అని కూడా చెప్తారు. ఇక్కడ 500 మూవీ షూటింగ్స్ వరకు జరిగాయంట. ఇక్కడ మూవీ తీస్తున్న టైంలో బాంబ్ బ్లాస్ట్ ఏమో షూట్ చేస్తున్నప్పుడు గోపురం పక్కన ప్రహారీ ఉంటుంది కదా, అక్కడ కొంచెం కూలడంతో అప్పటి నుంచి మూవీ షూటింగ్స్ ఇక్కడ పర్మిషన్ లేదంట మూవీ షూటింగ్స్కి. కానీ ఇక్కడ ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్స్ అయితే చాలా జరుగుతాయి. ఇంకా శారీ ఫంక్షన్, ఇది ఓనీల్ ఫంక్షన్ ఉంటుంది కదా, ఓనీల్ ఫంక్షన్కి photoshoots, next birthday photoshoots ఇట్లా చాలానే జరుగుతాయి. మీకు ఈ ప్లేస్ చూస్తే ఐడియా వస్తూ ఉండొచ్చు. పౌర్ణమి మూవీలో లాస్ట్ క్లైమాక్స్ సీన్ ఉంటుంది కదా, డాన్స్ది, చార్మి డాన్స్ ఇంకా ప్రభాస్ది ఫైటింగ్ సీన్, అది ఇక్కడే షూట్ చేశారు. ఈ టెంపుల్లో మురారి మూవీ మొత్తం ఈ టెంపుల్లోనే షూట్ చేశారంట. అందుకని ఈ టెంపుల్కి మురారి మూవీ గుడి అని కూడా అంటారు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఏమైనా కావాలంటే మాత్రం కమెంట్ చేయండి. నేను చేసే వీడియోస్లో మీకు ఏ వీడియోస్ నచ్చుతాయో కూడా చెప్పండి ప్లీజ్. ఇంకా చాలా చెప్పాలనుకుంటున్నాను, ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. ఈ టెంపుల్ చాలా పురాతనమైన టెంపుల్ అండి. ఎంతమంది వస్తూనే ఉంటారు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఫీల్ అవుతారు. అంటే నాకైతే అప్పటికప్పుడు కడతారు కదా టెంపుల్స్, అట్లా కాకుండా ఏ టెంపుల్కి వెళ్ళినా ఒకటే ఫీలింగ్ వస్తుంది. పురాతనమైన టెంపుల్స్ అంటే ఇంకొంచెం ఫీలింగ్ ఉంటుంది కదా, మనం పుట్టక ముందు, ఇంకా మన పేరెంట్స్ పుట్టక ముందు, అట్లా ఇంకా ముందు నుంచి ఉన్న టెంపుల్స్ కదా. టెంపుల్స్ అయినా ఏదైనా సరే ఇంకా ఓల్డ్ అంటే చాలా బాగా నచ్చుతూ ఉంటుంది నాకైతే. మీకు కూడా నచ్చుతాయా? కమెంట్ చేయండి. ఫస్ట్ టైం ఇంత లాంగ్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మాత్రం క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా బాబు చూసినారా ఎట్లా స్టైల్ కొడుతున్నాడో.
ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ నోటిఫికేషన్స్ వెళ్తలేదేమో, వ్యూస్ రావట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో ప్లీజ్ అండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.